ఇక్కడ బ్రహ్మకమలాలు నాకు చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఎందుకో ఏమో గానీ అన్ని రెడ్ గా అయి రాలిపోయాయి. ఇక్కడ సైడ్ అన్ని రాలిపోయాయి. ప్రస్తుతానికి కొన్ని పువ్వులు పూసాయి, మేము చూడలేదు, అవి పువ్వులు వచ్చిపోయాయి. నెక్స్ట్ ఇది ఫ్లవరింగ్ కి ఉందండి. నా బ్రహ్మకమలం కుండి పెట్టుకున్నది నేను 15 రూపీస్ దీంట్లో పెట్టుకున్నానండి. మా గార్డెన్ లో చూడండి పింక్ కలరు జినియా ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇచ్చిన ఆంటీ గారికి thank you, thank you very much Indira aunty గారు, మీరు ఇచ్చిన ఫ్లవర్స్ మా గార్డెన్. ఫ్రెండ్స్, నేను దాలియా మొక్కలు తెచ్చుకున్నానండి. నా గార్డెన్ లో లేకున్నాయి. ఒక 3 కలర్స్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసేసి మెరూన్ కలరు, ఇది వచ్చేసేసి వైట్, ఇక్కడ మన కింద కనిపిస్తుంది కదా ఇది ఎల్లో అండి. ఇప్పుడు కాకపోతే ప్రస్తుతానికి 3 కలర్స్ మా తులసమ్మ ముంగట పెట్టుకున్నాను. డెకరేషన్ కోసం మా తులసమ్మ ముంగట పెట్టుకున్నాను. అలాగే వైట్ పొగడ బంతి, ఇక్కడ సైడ్ వచ్చేస్తే ఇది వైట్ డిసెంబరము, అది రెడ్ డిసెంబరము. అది వచ్చేసేసి మన షో ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని గడ్డి పూలు అంటారు అవి. అటు సైడ్ అయితే మీకు ప్రతిసారి చూపిస్తున్నాను. ఇవన్నీ చామంతి మొక్కలు. చామంతి నా దగ్గర మరుమం చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి. మరుమం అయితే అసలుకి కొద్ది కొద్దిగా ఇంత పెద్దగా వచ్చేసింది. చాలా మంచి స్మెల్ ఉందండి. దీన్ని 1 రూపీస్ టబ్ లో పెట్టుకున్నానండి. దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ మరుమం అనేది ఎక్కువ శాతం బ్రతకదండి. కొంచెం వాటర్ ఎక్కువైనా కుళ్ళిపోతుంది. ప్లస్ మనం అప్పుడప్పుడు ప్రూనింగ్ చేస్తూనే ఉండాలండి. అలాగే ఉంచితే ఇగో ఇక్కడ సైడ్ నేను ప్రూనింగ్ ఇది అనేది అప్పుడప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వదిలేస్తే మాత్రం చెట్టు తొందరగా చనిపోతుందండి. దీనికి ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ ఫ్లవర్స్ ని మనం ఇలా ఎండిపోయిన తర్వాత ఈ కలర్ లో వచ్చిన తర్వాత మనం వీటిని ఇలా జల్లుకుంటే మంచిగా విత్తనాలుగా మళ్ళీ రెడీ అవుతాయండి. వీటికి ఫ్లవర్స్ వచ్చి ఇవే విత్తనాలుగా మారుతాయి. చూడండి, ఇది శంకు పూలండి. ఇది డబల్ పెటలు, చిన్నగా కుండీలో పెట్టుకున్నాను. దీన్ని కొంచెము మనము ఇలా మంచిగా డిజైన్ చేసుకోవాలి. నేను ఆ ఐడియాతో ఉన్నాను. నెక్స్ట్ మీకు చూపిస్తాను దీన్ని నేను ఎలా చేశాను అనేది. డిజైన్ గా చేసి పెట్టుకుంటే బొకే మాదిరిగా చేస్తే బాగుంటుందని చేసుకోవాలనుకుంటున్నాను.